Bharat Earth Movers Limited BEML లో జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీ కోసం ఒక Notification విడుదల చేసింది. ఈ రిక్రూట్మెంట్ ద్వారా మొత్తం 96 పోస్టులను భర్తీ చేయనున్నారు. ఆసక్తి, అర్హత కలిగిన అభ్యర్థులు ఆగస్టు 11, 2025 నుంచి ఆగస్టు 12, 2025 వరకు నిర్వహించే వాక్ ఇన్ ఇంటర్వ్యూకి హాజరు కావచ్చని Notification లో పేర్కొన్నారు. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడానికి గరిష్ట వయస్సు 29 సంవత్సరాలు. బీటెక్ లేదా బీఈ సంబంధిత ఇంజనీరింగ్ పూర్తి చేసిన అభ్యర్థులు అర్హులు. ఈ ఉద్యోగానికి ఎంపికైన వారికి మొదటి సంవత్సరంలో రూ. 35,000, రెండో సంవత్సరంలో రూ. 37,500, మూడో సంవత్సరంలో రూ. 40,000, నాలుగో సంవత్సరంలో రూ. 43,000 జీతం ఇవ్వబడుతుంది. వాక్ ఇన్ ఇంటర్వ్యూలు కేరళలోని పాలక్కాడ్, కర్ణాటకలోని కోలార్ గోల్డ్ ఫీల్డ్స్, మైసూరులోని మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లలో, అలాగే బెంగళూరు, ఢిల్లీ, పూణే, హైదరాబాద్లోని మార్కెటింగ్ కార్యాలయాలలో నిర్వహిస్తారు. పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. Mechanical, electrical, metallurgy, information technology విభాగాల్లో ఖాళీలు ఉన్నాయి. మరిన్ని వివరాల కోసం BEML అధికారిక వెబ్సైట్ bemlindia.in ని సందర్శించవచ్చు.